కంది మండలం తునికిల తండాలో కిషన్ నాయక్ సర్పంచ్గా ఏకగ్రీవం. సంగారెడ్డి జిల్లా కంది మండలం తునికిల తండ గ్రామంలో గ్రామ పెద్దలు, కుల నాయకులు అందరూ కలిసి అందరివాడు అందరిలో ఒకడిలా ఉన్న కిషన్ నాయక్ను సర్పంచ్గా, అంబర్ సింగ్ను ఉప సర్పంచ్గా మరియు వార్డు సభ్యులను అందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ కిషన్ నాయక్ మాట్లాడుతూ తమ గ్రామ అభివృద్ధి కోసం అందరం కలిసి ఎన్నికలు ఏకగ్రీవం చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా అధికారులతో కలిసి తమ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుంటామన్నారు.
మనకు మన తుంకిల తాండా నుంచి నాయకులు, కార్బారి, పెద్ద మనుషులందరూ, చిన్నలు పెద్దలు అందరూ ఏం చేసిరంటే, నేను 20 సంవత్సరాలే వాళ్ళ ఎంబడి, నా ఎంబడి వాళ్ళకు నేను పోయిందాకా పెళ్ళి ఉండేని, ఎంగేజ్మెంట్ ఉండేని, ఏదైనా విషయాలు ఉండే, గొడవ ఉన్నా కానీ, పోలీస్ స్టేషన్ పోయినా కానీ, నేను నాకు పంచాయతీ అయిపోయి నాకు పిలుస్తారని వాళ్ళు నేను చేస్తా అని వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈయన ఉంటాడు తాండాలో ఉంటాడు కదా, మన సంగారెడ్డి పోడు, ఎక్కడ హైదరాబాద్లో పోడు, ఈయన మన అందుబాటులో ఉంటాడని మన తాండోళ్ళు అందరూ కలిసి తుంకిల తాండా, గొల్లగూడెం తాండా మనకు అందరూ పెద్ద మనుషులు అందరూ కోరుకొని నాకు ఏకంగా చేసిర్రు. నేనేమంటే ఇప్పుడు ఏమైనా పనులు చేయాలంటే వాళ్ళు ఫోన్ చేసినా కానీ ఫోన్ అందుకుంటారు కదా అని చెప్పి వాళ్ళు అందరు పెద్ద మనుషులు అందరూ కోరుకొని ఏమైనా పనులు ఉంటే చేయాలి. తాండాల మోరీలు ఉండేని, రోడ్లు ఉండేని, బోరు ఉండేని, ఏదైనా ఉంటే చిన్న పెద్దది అందరికీ చూసుకొని పోలీస్ స్టేషన్ పోకుండా ఈయన్నే కూర్చొని మాట్లాడుకునాలి అని వాళ్ళందరు పెద్ద మనుషులు ధన్యవాదాలు. వాళ్ళు కోరుకొని చేసిన దానికోసానికి అందరికి పెద్ద మనుషులకు ధన్యవాదాలు.